నా శరీరము నా మాట వినట్లేదు. నేను ఎంతగా ప్రార్థన జీవితానికి దగ్గర అవుదాం అనుకున్నా, ఆత్మీయ జీవితానికి ఎంత దగ్గర అవుదాం అనుకున్నా సరే, పాపానికి నేను ఆకర్షించబడినంత దేవుని సన్నిధికి ఆకర్షించబడలేకపోతున్నాను. పాపాన్ని ఎంజాయ్ చేసినంత దేవుని సన్నిధిని ఎంజాయ్ చేయలేకపోతున్నాను అన్న వారందరికీ కూడా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుని ప్రేరేపణతో మీకు మంచి ఒక టెక్నిక్ చెప్పాలనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఈ టెక్నిక్ ఫాలో అయితే మీకు పాపము చేదవుతుంది, దేవుని సన్నిధి రుచికరంగా ఉంటుంది. ఒకవేళ ఈ టెక్నిక్ మరి ఫాలో అవ్వగలిగితే ఇక నుంచి దేవుని సన్నిధి మీకు చాలా ఆనందంగా ఉంటుంది. మీరు కూడా దావీదు వలె నేను ఎప్పుడు దేవుని సన్నిధిలో ఉందునా అని ఆశతో ఎదురు చూస్తారు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం, మీ శరీర బలహీనతను బట్టి మనిషి రీతిగా మాట్లాడుచున్నాను, ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగో అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. చూడండి, ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క నీతి ఉంటుంది. భారతదేశానికి రాజనీతి ఉంటుంది, ఇంకో దేశానికి ఇంకో రాజనీతి ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క నీతి అనేది ఉంటుంది. నీతి అంటే ఒక డీల్, ఒక కాంట్రాక్ట్, ఒక రాజ్యాంగం. దాన్ని ఫాలో అయితే ఆ దేశానికి మనం హక్కుదారులుగా ఉంటాం. ఈ దేశంలో right to freedom, right to speak, right to religion, rights అనేవి మనం అనుభవిస్తూ న్యాయబద్ధంగా మనము జీవించగలుగుతాం. అలాగే దేవునికంటూ ఒక నీతి ఉంటుంది. దేవుని నీతిని మనం అవలంబించినప్పుడు దేవుని రాజ్యానికి హక్కుదారులుగా ఉంటాం. దేవుని రాజ్య సంతోష సమాధానాలు మనం అనుభవించగలుగుతాం. అయితే ఈ రాజ్య నీతిని మనం ఒకవేళ అనుసరించగలిగితే ఆశీర్వదించబడతాం. ఎలా అనుసరించాలండి? సింపుల్. ఇంతకు ముందు నేను ఎలాగైతే నా అవయవాల్ని, నా చేతిని, నా మనసుని, నా కళ్ళని, నా చూపుల్ని, నా మాటని, నా చెవిని ఎలాగైతే పాపాన్ని ఈ లోకంలో ఉన్న దుర్నీతికి అప్పగించాను. చూడండి, మనము మనకి తెలియకుండానే రాత్రంతా మొబైల్ చూస్తూ ఉంటాం, వీడియోస్ చూస్తానే చూస్తానే ఉంటాం. ఎందుకు చూస్తాం మనకు తెలియదు. మనల్ని మనం అప్పగించేసుకుంటాం, కంప్లీట్లీ దానికోసం డెడికేటెడ్గా ఉంటాం. ఇప్పుడు ఆశీర్వదించబడడానికి దేవుని నీతికి అప్పగించుకోవాలి. దేవుని నీతి పరిశుద్ధత, దేవుని నీతి ప్రార్థన, ఆరాధన, దేవుని వాక్యం వినుట, చదువుట, ఇలాంటివి దేవుని నీతి కొరకు మన శరీరాల్ని అప్పగించుకోవాలి. ఎందుకు చేస్తున్నానంటే I don't know, నాకు తెలీదు. నేను దేవుని నీతిని అనుసరిస్తున్నాను. ఎలాగైతే పాపానికి మనం అప్పగించుకున్నామో అలాగే దేవునికి మనం అప్పగించుకోగలిగితే, ఇదివరకు నాశనానికి సాధనంగా ఉన్న మన శరీరము ఏ సాధనం వల్ల అయితే పాపము అనేది సృష్టించబడిందో, ఏ సాధనం వల్ల అయితే నాశనం మన జీవితాలకు వచ్చిందో, అదే సాధనాన్ని దేవుడు జీవం కొరకు వాడుకుంటాడు, మంచి పాత్రలుగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ రోజు నుంచి మన శరీరాల్ని దేవుని చేతికి అప్పగిద్దాం. దేవుని చేతిలో ఉంటే రాయిని కూడా మాస్టర్ పీస్గా మార్చగలిగిన గొప్ప ఆర్టిస్ట్. కాబట్టి ఆయన చేతికి అప్పగించుకుని ఆశీర్వదించబడతాం. God bless.